Aadhya.
ఆద్యనా? ఏం చేస్తుంది అక్కడ aadhya?
ఆకుతుంది.
ఆడుకుంటుందా?
అమ్మ కొట్టుతున్నా. అమ్మ కొట్టుతున్నా.
అమ్మ కొడుతుందా? ఎందుకు కొడుతుంది అమ్మ? ఎందుకు కొడుతుంది నిన్ను? నువ్వేం చేసావు? అమ్మ ఎందుకు కొడుతుంది?
పగు పగు.
ఏం కరిచింది?
బొమ్మ అనుకొచ్చింది.
అన్న కరిచిందా? ఏంటిది?
బొమ్మలు.
పాములా? ఎక్కడున్నాయి పాములు?
పైన.
పైన ఉన్నాయా? ఎవరు చెప్పారు?
నేను.
నువ్వు చెప్పావా పైన పాములు ఉన్నాయా?
చీమ.
చీమ? ఎన్ని చీమలు ఉన్నాయి?
అపిట్ట అపిట్ట అపిట్ట.
ఓకే.
అపిట్ట.
ఉన్నాయి
అపిట్ట. పాము.
పామా? ఎక్కడున్నాయమ్మా పాము?
పైన.
ఏ పైన?
కుచ్చి.
కరిచిద్దా?
నాకు కుచ్చి.
నీకు కరిచిద్దా?
నన్ను వచ్చి.
నిన్నే కరిచిద్దా?
బటన్స్.
నిన్నెందుకు కరిచిద్ది పాము? నువ్వేం చేసావు? నువ్వేం చేసావు? ఎందుకు నిన్ను కరిచిద్ది? ఫోన్లో ఉందా పాము?
రాదా.
రాలేదా? ఏం రాలేదు?
పాము.
పాము రాలేదా? పాములు లేవమ్మా, లేవు పాములు.
చెలుగుంది. చెలుకుంది.
ఏముంది?
చెలుకున్నాయి.
చీరకున్నాయా?
చెలు.
చేలో ఉన్నాయా? చేయిలో ఉన్నాయా? అది పాము కాదు, ఫ్లవర్. అది ఫ్లవర్. అది ఫ్లవర్.
సాబడి.
స్ట్రాబెర్రీయా? ఓ, నీకు తెలుసా స్ట్రాబెర్రీయా అది? స్ట్రాబెర్రీ కాదు, చెర్రీస్. చెర్రీస్.
చెలుతున్నా. చెలుతున్నా.
తింటావా? అమ్మో, డ్రెస్ మీద చెర్రీస్ తింటావా? పడిపోతావు వెనక్కి. అమ్మో, అదే పడిపోతుంది ayansh, అదే పడిపోతుంది. వాళ్ళకంటే ఇస్తావా ఆము?
వద్దు.
ఎందుకు?
అది.
ఏది?
అది.
అన్నది ఇవ్వాలా? నీది ఇవ్వలే. వాళ్ళకి లేదంట మా ఆము. వాళ్ళకి ఇచ్చేయి, వాళ్ళందరికి ఇచ్చేయి.
పొలకు.
ఎవరికి ఇస్తావు?
పొలకు.
పురుగా? పురుగుకి ఇస్తావా ఆము? పురుగు ఆము తింటుందా?
తింటాయి.
ఎలా తింటుంది? పురుగుకి పళ్ళు ఉన్నాయా? టీత్ ఉన్నాయా పురుగుకి? ఎన్ని టీత్ ఉన్నాయి?
చాలా. చాలా.
రాలేదా? టీత్ రాలేదా? నీకు వచ్చాయా టీత్? ఏవి నీ టీత్? నోట్లో ఉన్నాయా?
అదే. చెప్పు.